మన భారతదేశ చరిత్రలోనే ఇదొక చీకటి అధ్యాయం. కొన్ని వేల మంది భారతీయుల యొక్క ఆర్తనాదాలతో మారు మోగిన రోజు. బ్రిటిష్ ప్రభుత్వం యొక్క క్రూరత్వానికి, కుటిలత్వానికి ఇదొక నిదర్శనం మాత్రమే. అదే JallianWala BAGH మారణకాండ. మన దేశ స్వాతంత్ర ఉద్యమంలోని అతి కీలకమైన ఈ సంఘటన పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున అమృత్సర్లోని JallianWala BAGH లో అయితే జరిగింది. అసలు ఈ మారణ హోమాన్ని నడిపించింది ఎవరో, దీనికి గల కారణాలు ఏమిటనేది మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. Hi friends, welcome to my channel Cherryway. ఇకపై కొత్త కంటెంట్ తో అందరికీ ఉపయోగపడే వీడియోలు అయితే వస్తాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మన మ్యాటర్ లోకి వెళ్ళిపోతే, స్వాతంత్ర ఉద్యమం చాలా ఉధృతంగా జరుగుతున్న రోజులవి. ప్రజలందరూ చాలా చురుకుగా ఉద్యమాల్లో అయితే పాల్గొంటున్నారు. ఆ ఉద్యమాలు జరుగుతున్న రోజుల్లో మన ప్రజలందరూ వివిధ రకాలైన పండగలను, ఉత్సవాలను అయితే వేదికలుగా అయితే చేసుకుని ఒక చోట అయితే సమావేశం అయితే అయ్యేవారు. అదే సమయంలో ఈ ప్రజా ఉద్యమాలను అణగదొక్కడానికి ఈ బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే రౌలత్ చట్టాన్ని అయితే ప్రవేశపెట్టింది. అసలు ఈ రౌలత్ చట్టం ఏ విధంగా పనిచేస్తుందంటే, ఎవరినైనా ఏ విధమైన విచారణ లేకుండా అరెస్టు చేసే అధికారాన్ని బ్రిటిష్ అధికారులకైతే బ్రిటిష్ ప్రభుత్వం అయితే ఇచ్చింది. ఈ ప్రజా వ్యతిరేక చట్టానికి నిరసనగా మన భారతీయులందరూ దేశవ్యాప్తంగా అయితే ఆందోళనలు చేయటం అయితే మొదలు పెట్టారు. ఆ రోజు పంజాబీలకు ఎంతో పవిత్రమైన అలాగే ఎంతో ప్రీతికరమైన వైశాఖి పండగ పర్వదినం అన్నమాట. ఆ పండగ సందర్భంగా ప్రజలందరూ వయసుతో సంబంధం లేకుండా, అంటే చిన్నపిల్లలు, పెద్దవారు, ఇంకా ముసలి ముతక అందరూ కూడా అమృత్సర్ లోని JallianWala BAGH లో అయితే సమావేశం అయితే అయ్యారు. అసలు వాళ్ళు అక్కడ ఎందుకు సమావేశం అయ్యారంటే, రౌలత్ చట్టానికి మరియు సైఫుద్దీన్ కిచ్లు అలాగే సత్యపాల్ వంటి మన దేశ నాయకుల యొక్క అరెస్టుకు నిరసన తెలపడానికి వాళ్ళైతే అక్కడ సమావేశం అయితే అయ్యారు. అసలు కథ ఇప్పుడే మొదలైంది. సరిగ్గా ఈ JallianWala BAGH మారణకాండ జరగడానికంటే ఒక్కరోజు ముందే బ్రిటిష్ ఆఫీసర్ అయిన జనరల్ రెజినాల్డ్ డయ్యర్ జలంధర్ నుండి అమృత్సర్ కి అయితే ట్రాన్స్ఫర్ అయ్యి అయితే వచ్చాడు. ఈ మారణ హోమానికి కారకుడైన ఈ క్రూరుడు వస్తూ వస్తూనే జనం ఒక చోట గుమికూడకుండా ఆంక్షలు అయితే విధించాడు. ఈ క్రూరుడైన రెజినాల్డ్ డయ్యర్ JallianWala BAGH లో మన భారతీయులందరూ కలిసి ఉన్న విషయాన్ని అయితే తెలుసుకున్నాడు. ఆ రోజు JallianWala BAGh లో దగ్గర దగ్గరగా పదిహేను వేల నుండి ఇరవై వేల మంది భారతీయులు అయితే ఉన్నారు. వారిలో ఓన్లీ సిక్కులే కాకుండా హిందువులు, ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. ఈ JallianWala BAGh అనేది ఒక తోట, సుమారు ఏడు ఎకరాల్లో అయితే ఇదైతే విస్తరించి అయితే ఉంటది. ఈ తోట చుట్టూ కూడా పెద్ద పెద్ద ఎత్తైన గోడలు అయితే ఉంటాయి. అక్కడక్కడ చిన్న చిన్న ద్వారాలు అయితే ఉంటాయి. ఈ తోట మొత్తానికి కూడా ఉన్నది ఒకే ఒక్క పెద్ద దారి అనమాట. అలా మన వాళ్ళు అందరూ కూడా అక్కడైతే సమావేశం అయితే అయ్యి ఉన్నారు కదా. అలా సాయంత్రం అయితే అయ్యింది. సూర్యాస్తమయానికి ఇంకా కొద్దిసేపు అయితే ఉంది. అప్పుడు వాళ్ళ తలపై నుండి ఒక విమానం అయితే వెళ్ళింది. ఆ విమానానికి ఒక జెండా కూడా ఉంది. అక్కడ ఉన్న భారతీయుల్లో చాలా మందికి అదే తొలిసారి అనమాట విమానాన్ని చూడటం. ఆ విమానాన్ని చూడగానే అక్కడ కొంతమంది అయితే వెళ్ళిపోదాం అనుకున్నారు. సరిగ్గా అప్పుడే కొంతమంది వస్తున్నట్టు బూట్ల శబ్దం అయితే వినిపించడం అయితే మొదలైంది. ఆ శబ్దం ఎవరిదంటే క్రూరుడైన రెజినాల్డ్ డయ్యర్ తన బ్రిటిష్ సైన్యంతో ఆ తోటనైతే చుట్టుముట్టాడు. సుమారు ఆ తోటకున్న ఇరుకైన దారిలో నుండి యాభై మంది బ్రిటిష్ సైనికులైతే లోపలికైతే వచ్చారు. ఆ యాభై మంది కూడా ఇద్దరిద్దరిగా అయితే విడిపోయి మన భారతీయులున్న JallianWala Bagh తోట చుట్టూరు కూడా వాళ్ళైతే అలా కమ్మేశారనమాట. అది గమనిస్తున్న మన భారతీయుల్లో కొంతమంది ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అరిచారు. ఇంకొంతమంది ఏమో వాళ్ళేమి కాల్చరని అయితే అరిచారు. ఇది ఎలా జరుగుతా ఉంది. ఆ వెంటనే డయ్యర్ వచ్చి ఏమన్నాడంటే గోర్ఖాజ్ ఫిఫ్టీ సిక్స్ లెఫ్ట్ అని ఒక్కసారి అయితే అరిచాడు. అలా అరవంగానే యాభై మంది బ్రిటిష్ సైనికులు అయితే వచ్చారు కదా, ఇరవై ఐదు మంది నుంచుని ఇరవై ఐదు మంది అయితే కూర్చుని కాల్చడానికి పొజిషన్ అయితే తీసుకున్నారు. అది చూసి భయభ్రాంతులకు గురైన మన భారతీయులందరూ అటు ఇటు పరిగెట్టడం అయితే మొదలు పెట్టారు. ఇంకా చెప్పాలంటే మన వాళ్ళ దగ్గర ఒక్కటంటే ఒక్క ఆయుధం కూడా లేదు. ఆ JallianWala Bagh తోటకున్న ఒకే ఒక్క మెయిన్ గేట్ ని కూడా డయ్యర్ అయితే మూయించేశాడు. అలా మన వాళ్ళందరూ ప్రాణాలను అరచేతిలో పట్టుకుని పరిగెత్తుతూ ఉండగా ఫైర్ అంటూ ఆదేశించాడు డయ్యర్. అంతే, మన వాళ్ళపై బుల్లెట్ల వర్షం అయితే కురిసింది. ఏ మాత్రం కనికరం లేకుండా విచక్షణారహితంగా కాల్చడం అయితే మొదలు పెట్టారు వాళ్ళు. ఆ గన్స్ లో నుంచి వస్తున్న ఒక్కొక్క బుల్లెట్ మన భారతీయుల యొక్క గుండెల్లో నుంచి అయితే దూసుకుపోతున్నాయి. లిటరల్ గా చెప్పాలంటే రక్తం ఏరులై పారుతుంది. కొంతమంది ఏం చేశారంటే అక్కడి నుంచి తప్పించుకోవడానికి అక్కడే ఉన్న బావిలోకి అయితే దూకి ప్రాణాలు అయితే పోగొట్టుకున్నారు. ఇంకా అక్కడ ఉన్న చిన్న పిల్లల్ని అయితే కాపాడటానికి గోడ అవతలైతే వీళ్ళైతే ఉన్నారు కదా, ఆ చిన్న పిల్లల్ని ఎత్తుకుని గోడ అవతలకి విసిరే ప్రయత్నం అయితే వీళ్ళైతే చేశారు. అసలు మన వాళ్ళకి బయటికి వెళ్లే దారే కనిపించట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఊచకోత అనమాట. కొంతమంది ఏం చేశారంటే ఆ గోడలెక్కి బయటికి వెళ్లే ప్రయత్నం కూడా చేశారు. కానీ ఈ బుల్లెట్ల తాపానికి వాళ్ళైతే నేల కొరిగారు. చివరికి ప్రాణాలను కాపాడుకోవడానికి నేలపై పడుకున్న వాళ్ళను కూడా వదలలేదు ఆ రాక్షసులు. ఇలా పది నిమిషాల ఆ మారణకాండ అయితే కొనసాగింది. బ్రిటిష్ సైనికులు పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు అయితే జరిపారు ఆ రోజున. అసలు ఆ రోజు మన వాళ్ళ పరిస్థితి ఊహించుకుంటేనే మనసు చాలా బాధపడుతుంది కదా. అలాంటిది ఒక్కసారి వాళ్ళు పడిన బాధనైతే ఊహించుకోండి. అది నిజంగా చెప్పాలంటే వర్ణరహితం అనమాట. ఆ రోజు జరిగిన మారణకాండలో కొన్ని వేల మంది భారతీయులైతే చనిపోయారు. కొన్ని వేల మంది భారతీయులైతే గాయపడ్డారు. కొన్ని వందల మంది అనాథలుగా అయితే మిగిలిపోయారు. ఇది మన భారతదేశ చరిత్రలోనే ఒక చీకటి రోజుకైతే మిగిలిపోయింది. ఇలా మన భారతదేశ స్వాతంత్రం కోసం కొన్ని వేల లక్షలాది మంది ప్రాణాలను అయితే పోగొట్టుకున్నారు. వారి త్యాగ ఫలితమే మనం ఈ రోజు పీలుస్తున్న ఈ స్వేచ్ఛా వాయువు. చివరిగా భావి తరాల కోసం ప్రాణాలు అర్పించిన నా దేశ నాయకుల్ని తలుచుకుంటూ వారు చేసిన త్యాగాలను మరొకసారి గుర్తు చేసుకుంటూ జై హింద్.